Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA vlogs. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇప్పుడైతే వాకలు చిమ్మేసుకొని ముగ్గు పెట్టుకున్నానండి. ఈరోజు చాక్ పీస్తో పెట్టాను, నా మొక్క లేదనమాట, అందు గురించి చాక్ పీస్తో ముగ్గు పెట్టాను. బ్లూ కలర్ చాక్ పీస్ అవడం వల్ల పెద్దగా కనిపించలేదు కదా ముగ్గు. ఇప్పుడైతే స్నానం చేసి వస్తే ఇంకా పువ్వులు కోసుకుంటున్నానండి పూజ చేసుకోవడానికి. ఇవి శంఖం పువ్వులండి. కొన్ని పళ్ళు అయితే నాకు చాలా ఇష్టం అండి. అందులో ఇవన్నమాట. ఈ ముగ్గులు పెట్టుకోవడం, పువ్వులు అవి కోసుకోవడం, కట్టడం, వంట చేయడం ఇలాంటివి అయితే ఇష్టం అన్నమాట. ఎందుకో నేను చేస్తూ చేస్తూ అలవాటు పడిపోయి ఇష్టపడ్డాను, ఎందుకో తెలియదు కానీ ఇవైతే ఈ పనులు అయితే ఇష్టం. ఇంకా కొంచెం వర్షం పడుతూనే ఉన్నాయండి, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మీ సైడ్ ఎలా ఉందండి వాతావరణం? మొన్న నాన్న వచ్చాడండి చరణ్ తీసుకురావడానికి. మొన్న పది రోజులైతే చరణ్ బాబు మా అబ్బాయి అక్కడే ఉన్నాడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. అప్లికేషన్లు అవి పెట్టాలంటేను తీసుకొచ్చాడనమాట. వచ్చేటప్పుడు మామిడికాయలు కూడా తీసుకొచ్చారు. మా అమ్మలకి ఉన్నాయండి మామిడికాయలు, మామిడికాయ చెట్లు ఎక్కువగానే ఉన్నాయి. మేము ఎప్పుడు కొనుక్కోవడం లేదండి. సమ్మర్ వస్తే మామిడి పళ్ళు సీజన్ కదండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి మామిడి పళ్ళు? నాకంతే చాలా ఇష్టం అండి నాకైతేను. రోజు నాలుగు ఐదు ముగ్గాయి, ఈరోజు అయితే ఎక్కువ ముగ్గేసాయండి. అందు గురించి ముగ్గుని అన్నీ తీసి ఈ బేషన్లో పెట్టుకుంటున్నాను. కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి కొంచెం పాడవకుండా ఉంటాయి కదా, అందు గురించి అయితే అన్నీ ముగ్గుని అన్నీ తీసేసుకుంటున్నాను అనమాట. దీన్ని అయితే కోవ అంటామండి మేము, కానీ మాకు ఒట్టిగడ్డ అది లేకపోవడం వల్ల ఇలా పేపర్ మీద అయితే వేసుకున్నాం అనమాట. అదే అమ్మాయిలు అయితే మాత్రం ఒట్టిగడ్డ వేసి అందులో మామిడికాయలు వేస్తారండి, దాన్ని కోవ అంటారనమాట. పళ్ళు ముగ్గేసుకోవడాన్ని అంట అలాగా ముగ్గేస్తారనమాట. మాకు ఒట్టిగడ్డ అది లేకపోవడం వల్ల ఇలా పేపర్ల మీద అయితే వేసుకున్నాము. రాత్రి తోముకునే సామాన్లు అయితే ఎత్తి పెడుతున్నానండి. మా ఆయన గారికి ఏమో వేడి నీళ్ళు, ఉదయాన్నే వేడి నీళ్ళు తాగుతారండి ఆయన. ఆయనకి కొంచెం వేడి నీళ్ళు మెరబెట్టి పక్కన పెట్టాను, ఆయన తరిపేసుకొని తాగుతున్నారనమాట. ఇప్పుడైతే మామిడి పళ్ళన్నీ కడిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఈరోజు ప్రసాదం కూడా మామిడి పళ్ళే పెడుతున్నాను దేవుడికి. ఇంకా మేమైతే పెడతామండి మామిడి పళ్ళు మూలలు అయితే పెడతాము. ఒక్కొక్కరు పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ మేమైతే ఇంకా అమ్మ అయితే బాగా చేసేదండి మామిడి పళ్ళు అయితే. ఏదో నెల ఉండేది, ఆ నెలలో మామిడి పళ్ళును పరమాన్నం వండి మామిడి పళ్ళు మూలలు పెట్టేదన్నమాట. తాంబూలాలు కూడా ఇచ్చుకునేది. నేను అంత చెయ్యను, కానీ మామూలుగా రోజు అయితే దీపారాధనలో మామిడి పళ్ళు ఉంటే మాత్రం నైవేద్యం కింద మామిడి పళ్ళు పెడతానన్నమాట. ఇంకా మా అమ్మాయి కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు మా అమ్మాయికి స్కూల్ ఉంది, వెళ్ళిపోయారండి మా ఆయన గారి డ్యూటీకి, మా అమ్మాయి స్కూల్కి వెళ్ళారు. ఇప్పుడైతే పూజ చేసుకున్నామండి.
ఇలా సింపుల్గా అయితే దీపారాధన చేసుకున్నాము. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ పూజ చేసుకొని ఇంకా టిఫిన్ అది చేస్తానండి. ఇంకా టిఫిన్ ఏం చేశాను అనేది వీడియో షూట్ చేయలేదండి. ఇంకా డైరెక్ట్గా వంటలోకి అయితే వచ్చేసాము. మా అమ్మాయి స్కూల్ నుంచి వస్తుందండి. ఈరోజు వెదర్ చాలా కూల్గా ఉంది కదండి, అందు గురించి అయితే చికెన్ తీసుకురమ్మన్నాం అన్నమాట మా ఆయన గారిని. అందు గురించి చికెన్ తీసుకొచ్చారు. కొంచెం చికెన్ అయితే నైట్ కూరకని ఉంచేసానండి. మిగతా చికెన్ అయితే పలావ్ చేస్తున్నాను అనమాట. ముందుగా పలావ్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నానండి. చికెన్లో ముందుగా ఉప్పు, కారం, పెరుగు, మసాలా పౌడరు, ఇందాక పేస్ట్ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసి బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్నాను. అందులోని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కలుపుకున్నానండి. అది బాగా వేగాక టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఈరోజు టమాటా ఎక్కువ వేసానండి, కొంచెం పుల్ల పుల్లగా తిందామని టమాటాలు ఎక్కువ వేసాను అనమాట. టమాటాలు వేసాక అవి మగ్గాక అప్పుడు చికెన్ కూడా వేసుకొని కొంతసేపు అయితే వేపుకున్నానండి. ఇప్పటికి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. బాస్మతి రైస్ కదా, మెత్తగా ఉంటే బాగోదని కొంచెం ఎసరు అయితే తగ్గించాను అనమాట. సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఎసరు బాగా మెరిగాక కొంతసేపు నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుంటున్నాను అనమాట. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. పలావ్ అయితే సూపర్గా వచ్చిందండి. టమాటాలు అవి ఎక్కువ వేసుకోవడం వల్ల బాగుందన్నమాట. భోజనం చేసి కొంతసేపు రిలాక్స్ అయ్యి తర్వాత కసలు తుడుచుకొని బట్టలు మడతెట్టుకొని ఇంకా సామాన్లు అయితే తోమేసుకున్నానండి. సామాన్లు తోమేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఒకవైపు అయితే చారు పెట్టానండి. బియ్యం కూడా కడిగేసి ఉంచుకున్నాను. చికెన్ కూర వండేసుకుంటే నైట్కి డిన్నర్ అయితే రెడీ అయిపోయినట్టే. రేపు ఉదయం గురించి అయితే దోశల పిండి నానబెట్టానండి, పప్పు నానబెట్టాను, అదైతే రుబ్బుకుంటున్నామండి. దోశల పిండి అయితే ఎప్పుడూ మిక్సీలో వేసుకుంటేదాన్నండి, ఈరోజు గ్రైండర్లో వేసాను అనమాట. ఇంకా మళ్ళీ నైట్కి సామాన్లు ఉంటాయండి భోజనాలు చేశాక. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కల కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.